నమస్తే, welcome to six JVR. గత ముప్పై ఐదు సంవత్సరాలుగా రత్నశాస్త్రం అలాగే జ్యోతిష శాస్త్రం మీద ఆసక్తితో శ్రీ సాయి జ్యోతిష నిలయాన్ని స్థాపించి కాలక్రమేణా దాన్ని సిక్స్ జేవిఆర్ గా మార్చి ఎంతో మంది ప్రజానికానికి అవగాహన కల్పిస్తూ వస్తున్నారు మన జమలాపురం శ్రీ లక్ష్మీ గణపతి రావు గారు. సార్ వచ్చేసి జమాలజిస్ట్, న్యూమరాలజిస్ట్, ఆస్ట్రాలజిస్ట్. ఈరోజు సార్ మనతో పాటు ఉన్నారు. మరిన్ని విషయాలు సార్ అడిగి తెలుసుకుందాం. హలో సార్, నమస్తే.
నమస్తే అమ్మా.
భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుంది. ఎస్, అది ఎంత నిజమో మా సిక్స్ జేవిఆర్ భూగోళం చుట్టూ తిరుగుతుంది. ఒక్క ఇండియాలో మాత్రమే కాదు, Bangkok, South Africa, Australia, Sri Lanka ఇలా ఎన్నో దేశాల నుంచి సేకరించిన స్వచ్ఛమైన జాతిరత్నాలని సేకరించి మీకోసం ఎల్బీ నగర్లో ఉన్నటువంటి సిక్స్ జేవిఆర్లో పొందుపరుస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే సిక్స్ జేవిఆర్కి విచ్చేయండి. మీకు కావాల్సినటువంటి స్వచ్ఛమైన జాతిరత్నాలని అతి తక్కువ ప్రైస్లో పొందండి. మరి మా అడ్రస్ సిక్స్ జేవిఆర్ జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number seven B, L B Nagar, Hyderabad. Phone number nine seven zero five two five seven one eight zero.
Sir, మనం లాస్ట్ టైం మిథున రాశి ఎపిసోడ్ చేసాం. అసలు ఎంత మంచి ఎపిసోడ్ చేసామంటే చాలా బాగా రెస్పాన్స్ వచ్చింది, కాల్స్, మెసేజెస్ వస్తున్నాయి. అయితే మనం అందులో కొంచెం ఈ రాళ్ల గురించి, మ్యూజియం గురించి మాట్లాడుకున్నాం, ఆఫీస్ గురించి. సో ఆఫీస్ ఎక్కడుంది, మేము విజిట్ అవ్వాలి, సో చాలా కాల్స్ వస్తున్నాయి, అడ్రస్ ఎక్కడ అని అడుగుతున్నారు. సో ఈ ఎపిసోడ్ లో కర్కాటక రాశి గురించి మాట్లాడుకుందాం సార్. వాళ్ళకి ఎలా ఉంది, వాళ్ళ లైఫ్ స్టైల్, ఈ రా ఏ రాయి పెట్టుకుంటే వాళ్ళ లైఫ్ స్టైల్ బాగుంటుందో ఒకసారి తెలియజేయండి.
తప్పకుండా. ఇందాక మీరు అన్నట్టుగానే మా పర్సనల్ ఫోన్స్ కూడా చాలామంది ఫోన్స్ కాల్స్ వచ్చాయి. సో వాళ్ళు సార్ మ్యూజియం మ్యూజియం ఎక్కడ ఏంటి అని అడుగుతున్నారు.
అవును,
అయితే ఈ టాపిక్ చెప్పడానికి ముందు కొంచెం ఆ మ్యూజియం కూడా చెప్తానమ్మా నేను. ఏంటంటే ప్రేక్షకులకు తెలవాలి కాబట్టి. చాలామంది ఏంటి సిక్స్ జేవిఆర్ ఒక షోరూమే కాదు ఒక మ్యూజియం అని అంటున్నారు, ఇది నిజమా అని కొంతమంది ఉంటారు. అంటే లక్షలాది మంది వచ్చి చూసిన వాళ్ళు మాత్రం the impressed. అంటే ఎందుకంటే ఏ దేశం పోయినా కూడా ఇప్పుడు పలానా దేశంలో ఇప్పుడు సిలోన్ పోతే, శ్రీలంక పోతే అక్కడ నీలాలు చాలా ఫేమస్. అంటే శ్రీలంక దేశం పోయిన వాళ్ళు సైట్ సీయింగ్ చూసుకుంటూ రాళ్ళ దగ్గరికి ఎందుకు వెళ్తారు? ఎవరైనా ఇంట్రెస్ట్తో వెళ్తే అక్కడ ఒక నీలం మ్యూజియంలో చూసి అబ్బా నీలాలు చాలా బాగున్నాయి అనుకుంటారు. అలాగే బ్యాంకాక్ వెళ్తే అక్కడ ఒక కెంపు రాళ్ళు చాలా ఫేమస్ అంట, బ్యాంకాక్ రూబీ బ్యాంకాక్ రూబీ అంటుంటారు. అలా ఏ దేశం అయినా పోతారు. సౌత్ ఆఫ్రికా పోతే పచ్చలు బాగున్నాయి అనుకుంటుంటారు.
అనుకుంటా. అవును,
ఇలా ఒక్కొక్క జాంబియా దేశం పోతే కూడా పచ్చలు బాగున్నాయి అంటుంటారు. పాకిస్తాన్ పోతేనేమో ఫెరోజాలు బాగున్నాయి అంటుంటారు. ఇలాంటి ఒక కం ఇప్పుడు ఒక మనిషి అన్ని రకాల రత్నాల్ని ఒకటే దగ్గర చూడడం అనేది ఎంత అసలు హైలీ ఇంపాసిబుల్ అనమాట.
ఇరాకిల్, అవును అవును, ఇంపాసిబుల్.
అది ఎక్కడో ఒక ప్రత్యేకమైన ఒక మ్యూజియంని ఏర్పాటు చేయాలి అనే తలంపు మాకు last ten fifteen years back వచ్చింది అన్నట్టు మా మైండ్లో సిక్స్ జేవిఆర్కి వచ్చినప్పుడు సార్ అంటే నేను పెట్టి టెన్ ఇయర్స్ అయింది.
ఈ మ్యూజియం అనేది అప్పటి నుంచే ఉందా సార్?
అంటే యాక్చువల్గా నేను జాతకం చెప్పడం మొదలుపెట్టి థర్టీ సిక్స్ ఇయర్స్, సిక్స్ జేవిఆర్గా మార్చి సిక్స్ ఎస్ థర్టీ సిక్స్ ఇయర్స్ నుంచి లక్షలాది మంది చెప్తున్నా.
అవును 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 థర్టీ సిక్స్ ఇయర్స్. అవును.
సార్ చాలా మంది మాకు చెప్పడం, సార్ మేము అనుకోకుండా మొన్న ఫారెన్ వెళ్ళి వచ్చాం సార్, అక్కడ జెమ్స్ చాలా బాగున్నాయి సార్, మీరు ఇంత పాత వాళ్ళు కదా ఇన్ని రాళ్ళు అమ్ముతున్నారు మీరు, అంత ముందుకు మా దగ్గర జెమ్స్ అన్నీ ఉండేవి, అయితే జెమ్స్ చూసి మీరు ఇన్ని జెమ్స్ ఉన్నాయి కదా మీరు మ్యూజియంలో కూడా ఏర్పాటు చేయండి సార్, అసలు ఒక్కొక్క చోట అయితే చాలా బాగుందండి అది ఇది అన్నారు. బ్యాంకాక్లో ఒక జెమ్ మ్యూజియం ఉందట, దాంట్లో టికెట్ వచ్చేసరికి ఇండియన్ కరెన్సీ ప్రకారం ఐదు వేల రూపాయలు టికెట్. అంటే ఓ టికెట్ వెళ్ళి జెమ్స్ చూసి రావడానికి ఐదు వేల రూపాయలు ఎవడు అంత ఇచ్చే ఎవడు చూడ్డు అసలు, ఎంత ఏంటి ఏంట్రా.
మన దగ్గర అయితే అలా అస్సలు కాదు,
అయితే ఇలాంటి మరి పెట్టచ్చు కదండి అంటే అప్పుడు మా థాట్ ఏంటంటే సరే సిక్స్ జేవిఆర్ ఎప్పుడు మేము మా ప్రతి ఎపిసోడ్లో ఒకటి చెప్తుంటాం, భూమి తన చుట్టూ తాను తిరుగుతుంది, కానీ సిక్స్ జేవిఆర్ మాత్రం భూగోళం చుట్టూ తిరుగుతుంది. ఎందుకంటే ఎక్కడ దేశంలో ఏ మారుమూల ఏ జెమ్ అవైలబిలిటీ ఉన్నా దాన్ని మేము ఇమ్మీడియట్ కలెక్ట్ చేస్తాం, మా సిక్స్ జేవిఆర్లో పొందుపరుస్తాం. ఇది మా యొక్క ప్రత్యేకత. సో ఒక్కొక్కళ్ళు వచ్చి ఆ జెమ్స్ని చూసి ఫ్లాట్ అవుతుంటారు, సార్ ఇంతగానం జెమ్స్ ఏంటి సార్ ఇంతగానం పెట్టారు మీరు బాగా అంటే, ఇదంతా అమ్ముడు పోతుంటాయి లేదంటే అమ్ముడు పోవడం అనేది కాదు, కలెక్షన్ అనేది ఒక అదొక హాబీ.
చాలా రకాల జెమ్స్ ఉంటాయి. అవును. ఆ ఆ ఆ ఇది అవును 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 అవును.
అది అసలు ఎన్ని రకాల దేశాలు చూసి జన్మధన్యం అవుతుంది కదా, అబ్బా అవునట కదా ఆ రత్నానికి ఇంత విలువ ఉందట కదా అంటే పెట్టుకోలేకపోయినా చూసినా బాగుంది కదా అనిపిస్తుంది.
సో ఎక్కడికి వెళ్ళకుండా మన దగ్గర అవైలబుల్ గా ఉన్నాయి.
సో ఎస్ అందు గురించి ఏంటంటే సిక్స్ జేవిఆర్ అనేది ఒక మ్యూజియం కాదు, ఒక షోరూమ్ కాదు, ఒక మ్యూజియము.
షోరూమ్ కాదు, పెద్ద మ్యూజియం.
ఎందుకంటే రకరకాల నేను చెప్పాను సిక్స్టీన్ కంట్రీస్ నుంచి తెచ్చినటువంటి రఫ్ మెటీరియల్స్ మా దగ్గర అవైలబిలిటీ ఉంటాయి. ఇంకా మా యొక్క సిక్స్ జేవిఆర్ యొక్క ప్రత్యేకత ఏంటంటే మా దగ్గర జెమ్ టెస్టింగ్ ల్యాబ్ ఉంటుంది. చాలా చోట్ల ఏం చేస్తుంటారు రాళ్ళు అమ్మే వాళ్ళు షోరూమ్ వాళ్ళు, మేము కూడా టెస్టింగ్ ల్యాబ్ సర్టిఫికేట్ ఇస్తాము రాయితో అంటుంటారు. అదేదో చిన్న ఒక మైక్రోస్కోప్ చిన్న బ్యా పెట్టేసి చెప్పి చేస్తుంటుంటారు. కానీ మా దగ్గర ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ జర్మనీ నుంచి, కెనడా నుంచి, రకరకాల కంట్రీస్ నుంచి తెప్పించిన టెస్టింగ్ ఎక్విప్మెంట్స్ వాటిని పెట్టి ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ ల్యాబ్ అని పెట్టాము మేము. అంటే ఆ ల్యాబ్లో కూడా ఒక్కొక్క ఐటెంని రకరకాలుగా టెస్ట్ చేసి క్షుణ్ణంగా అంటే ఇన్ డీటెయిల్డ్ డెప్త్తో ఉన్నటువంటి ఒక రిపోర్ట్ ఇస్తాం మేము. ఆ రిపోర్ట్ని మేము ఎంత గ్యారెంటీ చెప్తాంటామో, మా దగ్గర ఈ రాయి పెట్టుకున్నట్టు ఈ రిపోర్ట్ ఇస్తున్నాం, ఆల్ ఓవర్ ఇండియా తిరిగి రండి, ఎక్కడ టెస్ట్ చేయించినా మేము ఇచ్చిన రిపోర్ట్ ఆ రిపోర్ట్ సేమ్ ఉందా లేదా చూసుకోండి. ఒకవేళ ఇన్ కేస్ మేము ఇచ్చిన రిపోర్ట్లో ఉన్నటువంటి క్వాలిటీస్ కనుక దాంట్లో లేదని మీరు ప్రూవ్ చేయగలిగితే మీ స్టోన్ రిటర్న్ తీసుకుని మీ అమౌంట్ మీకు రిటర్న్ ఇవ్వడం జరుగుతుంటుంది. ఇంత స్టాండర్డ్గా మేము థర్టీ సిక్స్ ఇయర్స్ నుంచి ఇదే చెప్తున్నాం.
అవును అవును.
అంటే సిక్స్ జేవిఆర్కి ఒక జెన్యూనిటీ అంటే ఒక బ్రాండ్ నేమ్ అనమాట.
సిక్స్ జేవిఆర్ ఈ రోజది కాదు కదా సార్, ఎన్నో ఇయర్స్ the.
ఎస్ Years నుంచి పైగా తాతల పరంపర, మా తాతగారు చెప్పేవారు, మా తాతగారు తాత మన తండ్రి గారు చెప్పేవారు, తండ్రి తాత నేను చెప్తున్నాను.
అవును అవును.
ఇప్పుడు నాకున్న ఒకే ఒక డాటర్ శివసాయిని, ఆవిడ బీటెక్ కంప్లీట్ చేసి ఫారెన్ ఛాన్స్ వచ్చినా కూడా కాదనుకుని ఆవిడ కూడా ఆన్లైన్లో ఈ ఆస్ట్రాలజీ చెప్తుంది. అయితే మేము మా తాతల ముత్తాతల నుంచి మా ఆస్ట్రో కన్సల్టెన్సీ ఏంటి, ఫ్రీ కన్సల్టెన్సీ.
అంటే no question of fees, free free consultancy.
లక్షలాది మంది హ్యాపీ కస్టమర్స్ ఉన్నారు మీ దగ్గర.
ఎస్, అలా కాకుండా మా డాటర్ ఆల్సో ఇప్పుడు లేటెస్ట్ జనరేషన్ డాటర్ కూడా, అబ్బా ఇంత పెరిగిపోతున్న రోజుల్లో తాతల పరంపర ఉంది కదా, మనకి ఇంత పేరు ఉంది కదా, నేను ఎందుకు ఫీజు తీసుకోకూడదు అని అనుకోకుండా ఈవెన్ మా అమ్మాయి కూడా అదే free consultancy consult. Even letter pad మీద మేము బాజప్తా రాసేస్తాం, సిక్స్ జేవిఆర్ ఫ్రీ కన్సల్టెన్సీ అంటే మీరేం ఫీజు ఇవ్వక్కర్లేదు, చెప్పించుకుని వెళ్ళండి చాలు. ఒకటి. తర్వాత మా దగ్గరే కొనాలని లేదు, మీరు దేశంలో ఎక్కడైనా కొనండి, కానీ టెస్టింగ్ చేయించి కొనండి. ఒకవేళ టెస్టింగ్ రిపోర్ట్ మీకు బయట జెన్యూన్ రిపోర్ట్ రాదనుకుంటే మీరు మా సిక్స్ జేవిఆర్లో టెస్ట్ చేయించుకుని వెళ్ళొచ్చు. ఒకటి. ఓకే, ఒకవేళ కాదు ఒక రేట్లు కాదు హైగా ఉన్నాయనుకుంటే మీరు రావచ్చు. మేము ఫ్రీగా చెప్పడం కాకుండా, ఇంటర్నేషనల్ స్టాండర్డ్ రిపోర్ట్ ఇవ్వడం కాకుండా, మా దగ్గర దొరికే జెమ్స్ కూడా ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడ దొరకంత చీపెస్ట్గా ఇస్తాము. ఎందుకు చాలామంది డౌట్, సార్ ఇంత చీప్లో ఇస్తున్నప్పుడు ఇంత జెన్యూన్ స్టోన్స్ని మరి అంత చీప్లో ఇస్తున్నారంటే అది whether it is genuine stone or not, ఇదేమైనా డూప్లికేట్ అని డౌట్ రావచ్చేమో అని చెప్పి మేము ప్రతి ఎపిసోడ్లో గత చాలా దాదాపు మూడు వందల ఎపిసోడ్ల నుంచి ఒకటే చెప్తున్నాం. ఏమని చెప్తున్నామంటే మాకు మైనింగ్ టు పర్సన్, సిక్స్ జేవిఆర్లో దొరికే జెమ్ ఏంటి, mining to person, no other brokers, no commissions. కాబట్టి మైనింగ్లో మాకు దొరికిన రేటుకి యాజ్ it ఈస్గా ఇస్తాం. ఉదాహరణగా మేము చెప్తున్నాం, కొబ్బరికాయ చెట్టు మించి దింపేటప్పుడు అరవై పైసలకి ఆ రైతు ఆ టోకు వ్యాపారికి ఇస్తాడు. ఆ ఆ వ్యాపారి అరవై పైసలకి ఒక కాయ చొప్పున తెంపుకుని లారీలో లోడ్ చేసి ఒక హోల్సేల్ వాడికి రూపాయిన్నరకు అమ్ముతాడు.
అమ్ముతారు. అవును.
ఆ హోల్సేల్ వాడు వాడి దగ్గర డంప్ చేసి రిటైల్ వాడికి ఫైవ్ రూపీస్కి ఒకటి ఇస్తాడు. రిటైల్లో మనం పోయి కొనుక్కుంటే ఎంత కొనుక్కుంటున్నాం? పదిహేను రూపాయలకు ఒక కొబ్బరికాయ కొంటున్నాం. ఓకే, అయితే ఇప్పుడు పదిహేను రూపాయలకు కొనుక్కుంటున్నప్పుడు మీరు కొబ్బరికాయ కొనుక్కుని వచ్చారు పదిహేను రూపాయలకు ఒక కొట్లో, నేను కొబ్బరికాయ కొనుక్కున్నానని దాన్ని చక్కగా ఆనందపడుతుంటాను.
అవును.
నేనేం చేస్తానంటే ఒక రూపాయికి ఆ కొబ్బరికాయ నేను ఆయనకి ఇస్తాను. ఆయనకు ఒక రూపాయికి ఇచ్చేసరికి ఆయన్ని చూసి రూపాయి కొనవా, అది కొబ్బరికాయ ఏమన్నా చూడు ఇది కొబ్బరికాయ అంటే పదిహేను రూపాయలు ఎందుకు రూపాయికి ఎవరా ఇచ్చేది అని అంటే అది ఒరిజినల్ కాదంటే ఎట్లా? ఎందుకు అంటే నేను రైతుని, నేను డైరెక్ట్గా నా దగ్గరికి వ్యాపారవేత్త కొంటే అరవై పైసలకి ఇవ్వాలి. నేరుగా కస్టమర్ వచ్చాడు అనుకోండి, నాకు ఇంకొక నలభై పైసలు పెరిగినా చాలని రూపాయికి ఇస్తే I'm very happy. ఇప్పుడు అరవై పైసలు చొప్పున హోల్సేల్ వాడికి ఇచ్చే బదులు రైతే రిటైల్గా అమ్మితే రూపాయికి ఇచ్చినా చాలు. కానీ ఇన్ని చేతులు మారడం వల్ల కదా మీకు పదిహేను రూపాయలకి వస్తుంది. సో మీరు రేట్ ఎక్కువ ఇచ్చి కొన్నంత మాత్రాన ఒరిజినల్, రేట్ తక్కువ ఇచ్చినంత మాత్రం డూప్లికేట్ కాదుగా. సో మీకు అది తెలుసుకోండి. మా రత్నం మా మైనింగ్ నుంచి డైరెక్ట్ పర్సన్కి మేము ఇస్తున్నప్పుడు ఎక్కడ షోరూములు అవి హోల్సేల్ డీలర్స్ బ్రోకర్స్ మారకుండా డైరెక్ట్ మేము ఇస్తున్నప్పుడు why not మేము చీప్లో ఎందుకు ఇవ్వకూడదు? సో చీప్లోనే ఇస్తున్నాం. సో కాబట్టే మేము ప్రతిసారి చెప్తుంటాం, మీరు మా దగ్గర జ్యోతిష్కం చెప్పుకోవడం కాకుండా ఎక్కడన్నా మీకు రే మీరు ముందు బయట మా దగ్గర రేట్లు కనుక్కోండి, చూడండి, వెళ్ళిపోండి, కొనకండి, బయట తిరగండి, చెప్పులు అరిగిపోతాయి మీకు.
అవును అవును, చూడండి,
ఎందుకంటే మేము ఇచ్చే రేటు ఎక్కడ ఇయ్యడు, తిరిగి వచ్చి మీరే కొంటారు, మేము కొనము. ఉండడంతో పాటు మేము వేల మంది వేల మంది అలా వస్తుంటారు.
అలా వచ్చిన కస్టమర్స్ చాలా ఉంటారు. వచ్చి కస్టమర్
సో ఇది మా యొక్క సిక్స్ జేవిఆర్ యొక్క జెన్యూనిటీ గురించి చెప్పడం. సో కాబట్టే నేను మీకు చెప్పేది అంటే ప్రతి ఎపిసోడ్లో మనం ఒక రాళ్ళు గురించి, ఇప్పుడు మీరు ఏం చెప్తున్నారు, ఈ రాశి వాళ్ళు ఏ రాళ్ళు పెట్టుకోవాలి అంటే ఈ రాళ్ళు వాళ్ళు ఏ రాళ్ళు పెట్టుకోవాలంటే నేను చెప్తున్నాను. చెప్పేది మీకు మరి ఈ రాయి పెట్టుకోండి, ఈ నక్షత్రం పెట్టుకోండి, మీకు మంచి జరుగుతుంది అనుకున్నప్పుడు మీరు మరి ఒరిజినల్ రాయి పెట్టుకోవాలి కదా, డూప్లికేట్ సింథటిక్ పెట్టుకుని మీకేం లాభం?
పెట్టుకుంటే లాభం ఏముంటది? అవును,
లాభం లేదు కదా. సో కాబట్టి అది ఒరిజినల్ ఎక్కడ దొరుకుతుంది అని తెలుసుకోవడానికి మా సిక్స్ జే వారికి రండి, విజిట్ చేయండి అని చెప్తున్నాం.
ఎస్, ఇంతకు మించి క్లారిటీనా సార్?
ఓకేమా? సో కాబట్టి ఇప్పుడు నేను మీకు చెప్పేది ఏంటంటే నెక్స్ట్ ఎపిసోడ్ కర్కాటక రాశి గురించి చెప్పండి అన్నారు. కర్కాటక రాశి గురించి చెప్తున్నాను. కర్కాటక రాశిలో పునర్వసు నక్షత్రం ఒక పాదం ఉంటుంది, పుష్యమి నక్షత్రం నాలుగు పాదాలు ఉంటాయి, ఆశ్లేష నక్షత్రం నాలుగు పాదాలు ఉంటాయి. ఆశ్లేష నాలుగు, పుష్యమి నాలుగు, పునర్వసు ఒకటి కలిపితే తొమ్మిది నక్షత్ర పాదములు కలిపితే ఒక కర్కాటక రాశి. ఓకేమా? ఇప్పుడు ఏమంటే మేము కర్కాటక రాశిలో వాళ్ళు ఏ రాయి పెట్టుకోవాలి? ఒకవేళ మీరు పునర్వసు నక్షత్రంలో పుట్టుంటే దానికి గురుడు అధిపతి కాబట్టి పుష్యరాగం పెట్టుకోవాలి, పుష్యరాగం పెట్టుకోవాలి. ఒకవేళ కనుక మీరు పుష్యమి నక్షత్రంలో పుట్టుంటే శని అధిపతి కాబట్టి నీలం రాయి పెట్టాలి.
నీలం,
ఒకవేళ మీరు ఆశ్లేష నక్షత్ర జాతకులై ఉంటే దీనికి బుధుడు అధిపతి కాబట్టి దీనికి పచ్చ పెట్టుకోవాలి.
పచ్చ,
ఒకవేళ సార్ మాకు ఇన్ డెప్త్గా మాకు ఇవేవి తెలియవండి, పునర్వసు పుష్యము ఆశ్లేష మాకు తెలియదు, కానీ మా అమ్మగారు వాళ్ళు అప్పట్లో అయ్యగారిని అడిగాను రా, ఏదో కర్కాటక రాశి అని ఏదో చెప్పాడు అని అన్నారు, అదొక్కటే తెలుసండి అనుకునే వాళ్ళకి మరి ఈ ఈ నక్షత్రం డీటెయిల్ నక్షత్రం తెలియదు కాబట్టి రాశిని బట్టి పెట్టుకోవాలని మీరు అనుకున్నట్లయితే ఈ రాశులలో ఇది నాలుగో రాశి. మేషరాశి ఒకటి, తర్వాత వృషభ రాశి రెండు, మిథున రాశి మూడు, ఇది కర్కాటక రాశి నాలుగో రాశి. ఈ నాలుగో రాశి అన్నట్టు కర్కాటక రాశి అధిపతి ఎవరు అంటే రాశి అధిపతి ఎవరు అని చూడాలి. రాశి అధిపతి, ఈ రాశి అధిపతి వచ్చి మనకి చంద్రుడు అవుతాడు. చంద్రుడు కాబట్టి మరి ఈ ఇన్ డెప్త్గా ఈ నక్షత్రాలు మాకు తెలియనప్పుడు ఒక రాశి మాత్రమే తెలుసు అనుకుంటే రాశిని బట్టి మీరు ధరించాల్సిన రత్నం ఏంటంటే ముత్యం,
ముత్యం,
ఇది. అయితే ఈ కామన్గా పెట్టే ఇప్పుడు ఇవైతేనేమో పుష్యరాగం, నీలం, పచ్చ, ఇవి వేళ్లకి పెట్టుకోవాలి. ఏ వారంలో పెట్టుకోవాలి ఏంటో చూసుకుని ఆ వారంలో పెట్టుకోవాలి. ఒకవేళ కామన్ కోసం పెట్టుకుంటున్నప్పుడు ఆ రాశిని బట్టి కామన్గా ఇవ్వండి అన్న ముత్యాన్ని మాత్రం వేలికి బదులు మీరు ఏం చేస్తారంటే ఒక వెండితో లాకెట్లా చేసి మండే అంటే సోమవారం పూట మెళ్ళో కనుక వేసుకుంటే అసలు లక్షలు సంపాదించుకుంటుంటారు, చక్కటి ఉచ్చ స్థితికి వస్తారు, మైండ్ చక్కగా ఉంటుంది, కాన్ కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరుగుతుంది, వాళ్ళ లైఫ్ హ్యాపీగా ఉంటుంది. ఇది మనం ఏ నక్షత్రాల వాళ్ళు ఏ రాయి పెట్టుకోవాలి. ఒకవేళ నక్షత్రాలు తెలియకపోతే వాళ్ళు రాశిని బట్టి పెట్టుకోవాలంటే ఈ ముత్యం పెట్టుకోవాలి, ఇది మెడలో లాకెట్లా వేసి పెట్టుకుంటే బాగుంటుంది అని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. ఇది కర్కాటక రాశి గురించి చెప్పడం.
ఎస్. అయితే సార్, ఇప్పుడు మనం జ్యోతిష్యం తెలుసుకోవాలంటే ఎక్కడ పుట్టాము, ఎప్పుడు పుట్టాము, ఎలా పుట్టాము, మన డేట్ ఆఫ్ బర్త్ ఏంది, ఇవన్నీ చెప్తే కానీ జ్యోతిష్యులు కొంతమంది జ్యోతిష్యం చెప్పరు.
ఎస్.
కొంతమంది అమ్మా నాన్నలు చదువుకోని వాళ్ళు మనం ఎప్పుడు పుట్టామో నోట్ చేసి పెట్టరు.
ఎస్,
అలాంటి వాళ్ళు చాలా మంది మీ దగ్గరకు వచ్చి ఉంటారు, మీకు తెలుసు కూడా, మీరు చాలా ప్లేసెస్ చూసుంటారు. ఎలా సార్ మరి వాళ్ళకేంటి ఆప్షన్?
వాళ్ళకేంటి అంటే ఇప్పుడు for example date of birth, time of birth, place of birth తెలియకపోయినా వాళ్ళకంటూ ఒక పేరు ఉంటుంది కాబట్టి పేరును బట్టి వాళ్ళు ఏ రాశి అని నిర్ధారించుకుని దాన్ని బట్టి చెప్పుకోవాలి. ఇప్పుడు పేరును బట్టి చెప్పడాన్ని ఏమంటుంటాం మనం? నామాక్షర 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 రాశి అంటే మీ రాశి మీ మొదటి అక్షరం ఏ అక్షరంలో ఉందో చూసి దాన్ని బట్టి రాసి పెట్టుకోవచ్చు.
నామాక్షర రాసిపోయారు.
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను పునర్వసు నక్షత్రము ఒకటో ఒక పాదము ఈ కర్కాటక రాశిలోకి వస్తుంది, పుష్యమి నాలుగు పాదాలు కర్కాటక రాశి, ఆశ్లేష నాలుగు పాదాలు కర్కాటక రాశి అని చెప్పాను. సరే, అందులో మా రాశి ఉందా లేదా అని ఎలా తెలవాలంటే పునర్వసు ఒకటి అంటే he he Himabindu, okay, హిమాన్స్, ఇలా రకరకాల పేర్లు మనం పెడుతూ ఉంటుంటాం.
హిమాంష్.
అలాగే హీ అనే దాంతో వచ్చి మీ పేరు ఉన్నట్లయితే మీరు పునర్వసు నాలుగో పాదంలోకి వస్తారు, కర్కాటక రాశిలోకి వస్తారు. ఇక పోయినట్లయితే పుష్యమి నక్షత్రంలోకి వచ్చారు అని తెలవాలంటే who, hey, how, ఢా, ఢాకమ్మ, హేమంత్ కుమార్, ఓకే, హైమా, హై అని వస్తుంది అనమాట. సో ఈ విధంగా హూ, హా, హైమా, హేమంత్, హిమబిందు, హా, he, who అంటే ఈ టైప్లో వచ్చేటువంటి వాళ్ళు ఈ పుష్యమి నక్షత్రంలోకి వచ్చేస్తారు కాబట్టి వీళ్ళు నీలం రాయి ధరించాలి. పుష్యమి నక్షత్రం గుర్తుపట్టుకుని కర్కాటక రాశిలోకి వస్తారు, నీలము. పునర్వసు అయితేనేమో మన మన పుష్యరాగం. ఓకేమా. ఇకపోతే ఆశ్లేష నక్షత్రంలోకి రావాలి అంటే ఢాకమ్మ, డూండే, డూండే, దొరస్వామి, దొర అని డీతో రాస్తుంటారు కొన్ని ఇంగ్లీష్లో, ఈ దొర అంటే డీతో రాసేటువంటిది, ఇలాంటి పేరు దొరబాబు ఇలా ఉన్నప్పుడు డా డి అని డాకమ్మ, డూండే ఇలాంటి ఏదైనా ఉన్నట్లయితే కనుక వాళ్ళు ఆశ్లేష నక్షత్రంలోకి వస్తారు కాబట్టి పచ్చ పెట్టుకుంటే వాళ్ళకి బాగుంటుంది. సో ఈ హా, he, he అనే అక్షరంతో వస్తే పునర్వసు నాలుగో పాదం, తర్వాత who, hey, how, ఢా అని వస్తే పుష్యమి, do, do, డౌ, do అని వస్తే ఆశ్లేష నక్షత్రం. ఈ అక్షరాలకి రిలేటెడ్ గా ఉన్న పేర్లతో వాళ్ళైతే వాళ్ళు నామాక్షరాన్ని బట్టి చూసుకుని డేట్ ఆఫ్ బర్త్ అవి తెలియకపోయినా వాళ్ళ పేర్లు కనుక ఈ అక్షరాలతో ప్రొనౌన్స్ అయ్యేటట్టు ఉంటే వాళ్ళు నిక్కచ్చిగా వాళ్ళు కర్కాటక రాశిలోకి వస్తారు కాబట్టి వాళ్ళకి ఏ దోషం ఉన్నా పోవడం కోసం ముత్యాన్ని మెళ్ళో లాకెట్లా వేస్తే వాళ్ళకి చాలా బాగా కలిసి వచ్చే అవకాశాలు ఈ విధంగా ఉంటాయి. దీన్ని నామాక్షర రాశిగా మనం రాయి పెట్టుకోవచ్చు.
అయితే సార్ ఇప్పుడు జనరల్ గా జ్యోతిష్యం బాగుండాలి, రోజు మీ లైఫ్ స్టైల్ బాగుండాలి, మీ లైఫ్ లో ఫాలో అవ్వాలి అంటే లక్కీ నంబర్స్ అని, లక్కీ కలర్స్ అని, ఈ రోజు ఈ బట్టల కలర్స్ వేసుకోండి, ఫోన్ నంబర్స్ కానీ వెహికల్స్ కానీ ఈ నంబర్స్ పెట్టుకోండి మీ జాతకం ప్రకారం అను అనుకునే వాళ్ళకి కర్కాటక రాశి వాళ్ళకైతే ఏది బాగుంటుంది అంటారు?
చెప్తాను. అయితే ఈ కేవలం వాళ్ళ జీవితం సుఖమయంగా సాగాలన్నా, వాళ్ళు చేసే ప్రయత్నాల్లో సఫలీకృతం కావాలనుకున్నా, వాళ్ళ ఆనందకరమైన జీవితాన్ని గడుపుతూ ముందుకెళ్ళాలి, విజయం సాధించుకోవాలి, విజయాలన్నీ వాళ్ళ జీవితంలో ఖాతాలో వేసుకోవాలనుకుంటే కేవలం నక్షత్రాన్ని బట్టి రాశిని బట్టి రత్నం పెట్టుకుంటేనే కాకుండా వాళ్ళు కొన్ని రకాలైనటువంటి ఫాలో అయినట్లయితే వాళ్ళ లైఫ్ చాలా బాగా హ్యాపీగా ఉంటుంది. అదేంటంటే వన్ టూ తర్వాత three and six,
One two three six
ఇవి lucky numbers. Out of nine కర్కాటక రాశిలో కనుక వచ్చినట్లయితే వాళ్ళు ఏదైనా పర్చేజ్ చేస్తే ఇంటి నెంబరు, బండి number, cell phone number, passport number, visa number, hall ticket number, call letter number ఏది తీసుకున్నా వాళ్ళు ఈ ఈ నెంబర్ టోటల్గా వచ్చినట్టు తీసుకున్నట్టయితే వాళ్ళకంటే నెంబర్లు తొమ్మిదిలోకి ఈ four numbers are lucky, remaining five unlucky numbers. అలాగే వాళ్ళకి దిక్కుల్లోకి వచ్చేసరికి నార్త్ ఫేస్ ఒకటి, తర్వాత సౌత్ ఫేస్ ఒకటి చాలా మంచిది. ఇల్లు తీసుకున్నా main door north or south ఉండాలి, షాప్ పెట్టినా నార్త్ ఆర్ సౌత్ ఉండాలి, ఈవెన్ పెళ్లి సంబంధాలు వెతికిన నార్త్ ఆర్ సౌత్ సైడ్ వాళ్ళని చేసుకోవాలి. విదేశాలకు వెళ్ళిన నార్త్ అయితే సదర్న్ కంట్రీస్కి వెళ్తే వాళ్ళ లైఫ్ చాలా హ్యాపీగా ఉంటుంది, అందులో విజయం సాధిస్తారు. ఏమైనా ఏమైనా ఎక్కువ కాలం జీవించారేమో అని భయమే లేదండి. సెవెంటీ ఫోర్ ఇయర్స్ ప్లస్లో ఉంటారు వాళ్ళు. డెబ్బై నాలుగేళ్లు పైచిలకు జీవించే అవకాశం వాళ్ళ ఆయుర్దాయం ఉంటుంది. సో భయపడాల్సిన అవసరం లేదు. కాకపోతే ఇంకా బాగా స్మూత్గా ఉండాలి కర్కాటక రాశి వాళ్ళకి అంటే వాళ్ళు నిత్యం శివుణ్ణి కానీ లేదా హనుమంతుని కానీ ఎంత ధ్యానం చేస్తే వాళ్ళ లైఫ్లో అంత విజయాలు సాధించుకుంటూ ముందుకు వెళ్ళిపోతూనే ఉంటారు. ఏ చిన్న సమస్య వచ్చినా హనుమంతుని శివుణ్ణి బాగా కొలుస్తుంటారు. అలాగే వీళ్ళు ధరించాల్సిన వస్త్రాలు అంటే వాళ్ళు వేసుకునే బట్టలు కావచ్చు, బండ్లు కావచ్చు, నేమ్ ప్లేట్ కావచ్చు, బోర్డు కావచ్చు, ఫర్నిచర్స్ కావచ్చు, visiting cards, letter hats, everything they should wear. ఏంటంటే ప్యూర్ వైట్, వైట్ కలర్ కానీ, లేకపోతే గ్రీన్ కలర్ కానీ, లేకపోతే బ్లూ కలర్ కానీ, లేకపోతే మెరూన్ కలర్ కానీ, ఈ రంగుల వస్త్రాలు ఎంత ధరిస్తే, వస్త్రాలే కాదండి ప్రతిదీ చెప్పాను, visiting cards, letter hats, name plates, customers బాగా అట్రాక్ట్ చేసుకోవాలనుకుంటే ఈ కలర్స్ కనుక చాలా ఎస్.
గ్రీన్ కలర్ కానీ, వైట్, గ్రీన్, బ్లూ, మెరూన్.
మన కలరు ఒక మనిషి మీద ఎంత ప్రభావం చూపిస్తుంటుందంటే, మనం మామూలుగా కాస్ట్లీ అంటే ఒక అమ్మాయి ఒక పదివేల రూపాయల పట్టు చీరో లేకపోతే లక్ష రూపాయల పట్టు చీరో ఒక ఖరీదైన పట్టు చీర వేసుకుని ఇలా పోతున్నాను అందరు చూస్తారేమో అనుకుని అద్దం ముందర గంట సేపు తయారైపోతున్నా కూడా వెళ్ళే వాళ్ళు అటువైపు చూడను కూడా చూడరు కొంతమంది. నూట యాభై రూపాయల చీర చిన్న గౌను మామూలు కట్టేసుకుంటే వెనక్కి వెనక్కి తిరిగి అబ్బా పిల్ల మస్తుందిరా, ఏం డ్రెస్ వేసిందిరా అంటుంటారు. అంటే కలరు దానికి ఆవిడ ఆవిడ జాతకానికి కనుక ఆ కలర్ డ్రెస్ సూట్ అయితే పది మందిని కట్టిపడేసి వెనక్కి తిరిగి చూస్తుంటారు మంచి మంచి వాళ్ళు. ఖరీదైన వేసుకున్న అందరు చూస్తారేమో కూడా చూడకుండానే వెళ్ళిపోతుంటుంటారు. అదే ఒక చిన్న మామూలు డ్రెస్ వేసుకుని పోతుంటారు, ఇట్లా బండి మీద పోతున్నా కూడా అరే ఏమా ఉంటుంది. అయితే అర్థం కాలేదు. ఈవెన్ మొగుణ్ణి పెళ్ళం వెనక కూర్చుని స్కూటర్ మీద తిడుతుంది, ఏ వెనకతల పెళ్ళాన్ని నేనున్నా నువ్వేంటి అటు చూస్తున్నావు అసహ్యంగా అని. అన్న కూడా కాదే దాని డ్రెస్ ఏముందే, నువ్వు ఏమంటే ఏవో గలీజానా, అది చూడు ఎంత మంచిగా వేసింది అంటుంటాడు. పెళ్ళం మొగు అంటుంటారు, నువ్వు ఎప్పుడు వేయవు అలాంటివి, వాడు చూడు ఎంత బాగా వేసింది చూడు అంటారు. అంటే అది అది వేయడం అనేది కాదు, ఆ వేసుకున్న ఆమెని అంతమంది అట్రాక్ట్ అయ్యారు అంటే కారణం ఆవిడ జాతకానికి సూట్ అయ్యి ఒక చక్కటి కలర్స్ వేసింది, పది మంది చూస్తున్నారు అన్నమాట అక్కడ. అట్లాగే ఒక షాప్లోకి వెళ్ళినప్పుడు ఆ షాప్ ఓనర్ కనుక తన జాతకానికి ఫేవరబుల్ డ్రెస్ వేసుకుంటే కనుక వచ్చిన క్లయింట్ యాక్చువల్గా వాడు ఏదో వస్తువు కొనుక్కుందామని వచ్చి అక్కడికి వచ్చిన తర్వాత అన్నీ చూసి అరే ఇక్కడ ఇదేది లేదే నేను అనుకున్నది అనుకుంటే ఏం కావాలి సార్ అని వాడు నవ్వుతూ మాట్లాడుతుంటే వాడి డ్రెస్ని వాడిని చూసిన తర్వాత లేదండి మాకు అది కావాలంటే పర్లేదు సార్ మీరు చూడండి మీకు దానికంటే ఇది లేటెస్ట్ మోడల్ ఏదో పనికిరాని చూపిస్తుంటారు. చూపిస్తుంటే వీడికి కావాల్సింది నచ్చదు, బట్ వాడు చూపిస్తున్నప్పుడు వాడితో ఇంటరాక్ట్ అయ్యేలా ఆడు అప్పటిదాకా షాప్ నుంచి కాస్త ఏం చేస్తారు, అబ్బా ఏది లేదు వీడు ఏంటి ఇలా మాట్లాడతాడు వాడి వైపు వీడు దృష్టి పెడతాడు. ఎప్పుడైతే దృష్టి పెట్టినప్పుడు వాడిని నకసిక పర్యంతరం పరిశీలిస్తాడు, వాడి డ్రెస్ వాడి వేషధారణ ఎట్లా ఉన్నాయి. వాడు కనుక ప్లీజింగ్ అదిగా సార్ ఈ మోడల్ కొత్తది వచ్చింది చూడండి అంటే వీడు పాపం ఇంప్రెస్ అయిపోయి ఏం చేస్తాడంటే వీడి వాడికి కావాల్సింది వాడి దగ్గర లేకపోయినా సరే అయితే ఆ ఖర్చీఫ్ ఇవ్వండి పోనీ లేకపోతే ఆ పీస్ ఇవ్వండి అని ఏదో అంటే ఒక పదివేలు కొనుక్కుందాం అనుకున్నాడు ఒక వెయ్యి వస్తువును కొనుక్కొని వస్తాడు కాదనకుండా.
కొనుక్కొనేస్తారు. అవును
అంటే వాడిలో అంటే ఆ షాపు ఓనర్లో వాడు వేసుకున్న కలర్ వాడికి అంత పాజిటివ్ ఎనర్జీని ఇచ్చింది. సో ఎదుటి వాళ్ళని కన్విన్స్ చేయగలుగుతున్నాడు. ఎదుటివాడు కూడా ఆ దృష్టికి ఇంప్రెస్ అయిపోయాడు ఆ కలర్స్ అండ్ దానికి చూసి ఏదో ఒకటన్నా కొనుక్కోపోతే వీడు ఫీల్ అవుతాడు అనుకుని కొనుక్కొని వస్తాడు. అంటే కస్టమర్ అంటే వాడికి ఆ కలర్ వాడి డబ్బు తెచ్చిపెట్టిందా లేదా, వాడికి పాజిటివ్ ఎనర్జీని ఇచ్చిందా లేదా.
అవును
సో అది చాలా మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. సో కాబట్టి ఎప్పుడు కూడా నేను అదే చెప్తాను, జాతకంలో కేవలం రత్నాలే కాదు, మన అదృష్ట నెంబర్లు ఏంటి, మన ఏ డేట్లలో వెళ్తున్నాము, ఏ దిక్కులోంచి మనం బయటికి వెళ్తున్నాము, ఏ రంగులు బట్టలు వేసుకుంటున్నాము, ఏ దేవుని మనసులో ప్రే చేసుకుంటున్నాము, ఇది చాలా చాలా దేవుణ్ణి కొలవండి అనగానే చాలా మంది అనుకుంటారు గుళ్ళకి వెళ్ళిపోయి వేలకు రూపాయలు ఫీజులు కట్టి కొబ్బరి, అంత అవసరం లేదు. ఇక్కడ కావాల్సింది దైవ ధ్యానం, అంటే మానసిక ప్రేయర్. అంటే మన ఇంట్లోనే జస్ట్ ఆ రంగుల వస్త్రాలు అవి వేసుకుని మంచి మనశ్శాంతితో అదృష్ట దేవుని దండం పెట్టుకుని గుమ్మం దాటామా విజయం మన ఖాతాలో ఆ రోజు పడాల్సిందే. ఎందుకు పడదు? మనం ప్రకృతిలో ఒక భాగం, ప్రకృతిని ఇంప్రెస్ చేసుకుని వెళ్తున్నాం మన ఇంట్లోంచి, అన్నీ జరిగిపోవాల్సింది, అక్కడ కాకపోయే క్వశ్చనే లేదు. సో కాబట్టి శివుడిని హనుమంతుని వీళ్ళు కొలుస్తుండాలి, ఈ రంగుల దుస్తులు ధరించాలి, ఈ నెంబర్ మీద కాన్సన్ట్రేట్ చేయాలి. అయితే నేను చెప్పినటువంటి ఈ పుష్యరాగం కానీ, నీలం కానీ, పచ్చ కానీ, ముత్యం కానీ, నేను పదే పదే ప్రతి ఎపిసోడ్లో గత నాలుగు వందల ఎపిసోడ్ నుంచి ఒకటే చెప్తున్నాను ఏంటంటే, నేను చెప్పినవి పెట్టుకుంటే మీ జీవితం బాగుంటుంది, కానీ నేను పెట్టినవి జాతి రత్నాలా కాదా అని పరిశీలించుకొని చూసుకోండి.
అనేది చూసుకోవాలి. అవును అవును
ఎందుకంటే దీంట్లో సింథటిక్ స్టోన్స్ ఉంటాయి, హీటెడ్ స్టోన్స్ ఉంటాయి, ట్రీటెడ్ స్టోన్స్ ఉంటాయి, గ్లాస్ స్టోన్స్ ఉంటాయి.
అవును. సార్ నాకు డౌట్
సో కాబట్టి చూసి తీసుకోండి.
సార్, నాకు డౌట్, అంటే ఒరిజినల్ రాళ్ళు కాకుండా కొంతమంది బయట మార్కెట్ లో కల్తీ చేసే వాళ్ళు చాలా మంది ఉంటారు, వాళ్ళే ఉంటారు సగం.
మ్యాచ్ నైంటీ పర్సెంట్ ఉన్నారు బయట.
అలాంటివి పెట్టుకోవడం వల్ల ఇంకా మనకు ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్స్ ఉందంటారా?
తప్పదు కదా, తప్పదు కదా. ఒకటి దాంట్లో రెండు మూడు రకాలు ఉంటాయి. కల్తీ స్టోన్ పెట్టుకుంటావు, నేను పలానా ఆయన పుష్యరాగం పెట్టమన్నాడు, నేను పెట్టాను, అసలు ఏం పని జరగలేదు అనుకుని వీడు ఎక్కడ కొన్నాడో డూప్లికేట్ వాడిని తిట్టుకోడు. వీడు ఏం చేస్తాడంటే ఏం చెప్పాడంటే జాతకం పుష్యరాగం పెట్టమన్నాడు, పెట్టాను, ఒక్క పని కాలేదు అంటాడు. అది ఒరిజినలా కాదా ఎట్ట కదా? అంటే నువ్వు బ్లేమ్ ఎవరిని చేస్తున్నావు? నువ్వు ఎక్కడో కొనుక్కుంటున్నావు డూప్లికేట్ కొనుక్కుని చెప్పినోడిని తిడితే ఎట్లా? నువ్వు ఒరిజినల్ రాయే కాదా చూసుకోవాలి కదా. ఇది ఒకటి. కొంతమంది ఏం చేస్తుంటుంటారంటే, సార్ ఇది పెట్టుకున్నాను, ఇది పెట్టుకున్నాక మా తమ్ముడు కింద పడ్డాడు సార్, ఇది పెట్టుకున్నప్పటి నుంచే మా తమ్ముడు కింద పడ్డాడు ఏమంటే బుద్ధి జ్ఞానం ఉందా అంటే నీ వేలికి నువ్వు పెట్టుకుంటే నష్టం కష్టం నీకు జరగదు, నీ తమ్ముడు జరిగిందని నువ్వు పోల్చుకోవడం ఏంటి?
కొంచెం మనం కామన్ సెన్స్ ఆలోచించాలి.
అవును అవును అవును
ఇప్పుడు ట్యాబ్లెట్ నువ్వు తింటే డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఇంట్లో వాళ్ళకి రియాక్షన్ వచ్చిన మోషన్స్ వస్తాయి, నువ్వు మంచి ట్యాబ్లెట్ ఇవ్వలేదంటే ఇది ఏంటిది కదా, నువ్వు పెట్టుకునేదాన్ని. సో ఇలా అంటే మనం ఒరిజినలా కాదా చూసుకోవాలి, మంచి జ్యోతిష్కుడు చెప్పేలా చూసుకోవాలి, నమ్మకంతో కూడా చెప్పుకోవాలి ఆయన చెప్పాడు. ఎందుకంటే ఇంట్లో మనం మానవ సహజం, జలుబులు వస్తాయి, దగ్గులు వస్తాయి, ఏదొచ్చినా కూడా ఇది పెట్టుకున్నాకైనా జలుబు వచ్చిందేమో, ఇది పెట్టుకున్నాక దగ్గు వచ్చిందేమో అనుకోవడం కాదు.
అలాంటివి ఉండవు.
ఏ రాళ్ళైనా సరే మనకి పాజిటివ్ ఎనర్జీని ఇవ్వడానికే పనికొస్తాయి, నాశనం చేయడానికి పనికిరావు.
సరే, అవును అవును.
ఎందుకు అంటే డూప్లికేట్స్ పెట్టుకోవడం వల్ల డబ్బు నష్టం, జాతకాల మీద నమ్మకం పోతుంది వాళ్ళకి. అదే ఎన్ని అపార్థాలు, జాతకమే తప్పు అనుకుంటారు, ప్లస్ అనదర్ డబ్బు దూబరా అవుతుంది, ప్లస్ సైడ్ ఎఫెక్ట్స్ కూడా.
అవును.
ఎందుకంటే కొన్ని సింథటిక్స్ కలర్స్ ఎట్లా ఉంటాయంటే అది మన బాడీకి పడకపోతే రియాక్షన్స్ వస్తుంటాయి. సో అందుకే జెన్యూన్ పెట్టుకోమని చెప్తాం.
సార్, ఇవి ఏదైతే ఉందో జాతిరత్నాలు అంటే జ్యోతిష్యం చూసే పెట్టుకోవాలా? అంటే నార్మల్గా ఇప్పుడు మనం గోల్డ్ షాప్ లోకో అక్కడికో ఇక్కడికి వెళ్తే మనకి చూపిస్తారు జాతిరత్నాలు వచ్చాయి పెట్టుకోండి అనేసి అంటారు.
అది మీకు సడన్గా పెట్టుకుని అది మీకు పడుతుందా లేదా కనుక్కుని పెట్టుకోవాలి.
ఆ.
ఎప్పుడు డైరెక్ట్ తీసుకోవడానికి లేదు, డైరెక్ట్ తీసుకోవడానికి లేదు.
ఆహా, కానీ అట్లా ఎవరికి వాళ్ళు సొంతగా నిర్ణయం తీసుకోకూడదు.
Okay.
Yes, right sir, thank you sir, thank you so much. చాలా చక్కగా కర్కాటక రాశి గురించి చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you sir. So చూసారు కదండి సార్ చక్కగా కర్కాటక రాశి గురించి వివరించారు. సో మీకు కూడా ఒరిజినల్ జెమ్స్ కావాలి అనుకుంటే సిక్స్ జేవిఆర్ ఆఫీస్ ని విజిట్ చేయండి. లేదు మేము ఆన్లైన్ లో పర్చేస్ చేస్తాము అనుకుంటే కింద మనం ఒక నంబర్ అనేది స్క్రోల్ చేస్తాము. సో దానికి మీరు కాంటాక్ట్ అయితే ఫుల్ డీటెయిల్స్ అనేది మీకు ఇచ్చేస్తారు. Thank you.